నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగై.
జాగో రే జాగో, జనతరంగమే, యువతకు నేస్తం, భవితకు నేస్తం, విద్యార్థుల నేస్తం, ఉద్యోగుల నేస్తం, నిరుద్యోగులకు కార్మిక నేస్తం.
చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి.
అమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే ఆశ వచ్చే. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే ఆశ వచ్చే. అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అన్న వచ్చే ఆశ వచ్చే. అక్కలకు తిక్కలేస్తే రక్కసులకు రకతమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే ఆశ వచ్చే. అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 మన.
పి గన్నవరం కోనసీమ అంబేద్కర్ కోనసీమకి అడుగు పెడితే ఇంత ప్రేమాభిమానాలతోటి ఇంత ఘనమైన స్వాగతం పలికిన పలుకుతున్న దారి పొడవునా ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ, ఆడపడుచులకి, ఆడపిల్లలకి, పెద్దలకి, పిన్నలకి, జన సైనికులకి, పెద్దలకి, తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక జనసేన తరపు నుంచి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి తరపు నుంచి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముందస్తుగా కూటమి ఉమ్మడి అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ గారిని ఒక కొద్ది నిమిషాలు మాట్లాడమని కోరుకుంటున్నాను.
అభివృద్ధి ప్రదాత అభివృద్ధి ప్రదాత నిత్య కృషివరులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, పేదల పెన్నిధి, బ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకు మరియు పి గన్నవరం నియోజకవర్గ యావత్ ప్రజానీకానికి నా నమస్కారాలు. నియోజకవర్గ ప్రజల మన్ననలను గౌరవించి నన్ను ఉమ్మ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ అధినేత అయినటువంటి ఈ ముగ్గురికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ఈ ప్రజల అభిమానాన్ని గౌరవించి, ప్రజల యొక్క అభిష్టాన్ని గౌరవించి, వారి యొక్క మన్ననలను తెలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలను మీ దృష్టికి తీసుకురావాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. కోనసీమ అంటే కొబ్బరి, కొబ్బరి అంటే కోనసీమ. అటువంటి కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క ఇబ్బందులు గురించి మాట్లాడాలని మన కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రై కోనసీమ రైతులకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి తెలియజేస్తున్నాను. ఈ ఓకే, మీ అందరికీ నా నమస్కారాలు. మీరందరూ గాజు గ్లాస్ గుర్తుపైన మరియు తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.